నమస్తే, welcome to our channel. నేను సిరి. కొద్ది రోజులుగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులు, కుంటల పరిసరాల్లోని అక్రమ కట్టడాలపై హైడ్రా తన ప్రతాపం చూపిస్తుంది. చెరువులు, కుంటలను కబ్జా చేసి వాటిలో చేపట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలతో పాటు పేరున్న వ్యాపారవేత్తలు ఎవరైనప్పటికీ అక్రమంగా కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన వారికి వదిలిపెట్టేది లేదని చెప్తూ వస్తున్న హైడ్రా అధికారులు ఇప్పుడు చర్యలు ప్రారంభించారు. ప్రధానంగా చెరువులను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా హీరో నాగార్జునకు చెందిన మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. అందుకు కారణం తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ ని నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు అందడంతో అధికారులు శనివారం కన్వెన్షన్ లోని అక్రమ నిర్మాణాన్ని కూల్చివేశారు. మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి ఈ నిర్మాణం జరిగినట్లు ఆరోపణలు ఉండడంతో పాటు ఫిర్యాదులు సైతం అందినట్లు అధికారులు చెప్తున్నారు. n convention మొత్తం పది ఎకరాల్లో ఉంది. hydra commissioner గా బాధ్యతలు చేపట్టిన సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ గత పది రోజుల క్రితం హైడ్రా ఎలాంటి చర్యలు చేపట్టనుందో మీడియాకి చెప్పారు. హైడ్రాను ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉద్దేశంతో పాటు హైడ్రా చేపట్టనున్న కార్యక్రమాలను ముందుగానే చెప్పేశారు రంగనాథ్. హైదరాబాద్ నగరంలో బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టాలంటేనే భయపడే స్థితికి తీసుకొస్తామని hydra commissioner ఐపీఎస్ రంగనాథ్ స్పష్టం చేశారు. మొదటి దశలో అక్రమాలను అడ్డుకుంటున్నామన్నారు. రెండో దశలో ఆక్రమించి నిర్మించిన భవనాలపై చర్యలు, అనుమతులు నిరాకరణ ఉంటుందని తెలిపారు. మూడో దశలో చెరువుల పూడిక తీసి వాన నీటిని మళ్లించి పునర్జీవనం కల్పిస్తామన్నారు. హైదరాబాద్ లో చెరువుల కబ్జా ప్రధాన సమస్యగా మారిందన్నారు. నగరంలో అక్రమాలకు సంబంధించి ప్రజల నుంచి వందల సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. ఫిర్యాదులపై దశల వారీగా హైడ్రా పనిచేస్తుందని తెలిపారు. చెరువులు, నాలాలు కబ్జా కాకుండా చూసుకోవడమే హైడ్రా లక్ష్యమన్నారు. ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుకోవడం, కబ్జా చేసిన నిర్మించిన నిర్మాణాలను కూల్చివేయడం హైడ్రా ముఖ్య ఉద్దేశమన్నారు. రంగనాథ్ హైడ్రా చేపట్టబోయే యాక్షన్ ప్లాన్ ని ప్రకటించిన వారంలోపే అక్రమ నిర్మాణాలను సినిమాల్లో బాంబులు పెట్టి కూల్చివేసినట్టుగా సెకండ్స్ వ్యవధిలోనే కూల్చేశారు. ఇప్పుడు సెలబ్రిటీగా కొనసాగుతున్న సీనియర్ నటుడు అక్కినేని నాగార్జున నిర్మించిన n convention ను కూల్చివేశారు. హైడ్రా ఎవరికి తలవంచదనే, తప్పు చేసే చర్యలు తప్పవని సందేశాన్నిచ్చారు. మాదాపూర్లోని n convention ను ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించారనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. మూడున్నర ఎకరాల తుమ్మిడికుంట చెరువు స్థలాన్ని ఆక్రమించి ఈ నిర్మాణాన్ని చేపట్టారని ఫిర్యాదులు కూడా అందాయి. గతంలోనే ఈ నిర్మాణంపై చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నించినప్పటికీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ కూల్చివేతలను చేపట్టలేదు గత బీఆర్ఎస్ సర్కార్. తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ స్థలాలను, చెరువులు, కుంటలను రక్షించాలనే ఉద్దేశంతో హైడ్రాను ఏర్పాటు చేసింది. హైదరాబాద్ తుమ్మిడికుంట చెరువులో నటుడు నాగార్జున నిర్మించిన n convention ను హైడ్రా అధికారులు కూల్చివేశారు.
పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు నడుమ హైడ్రా రంగంలోకి దిగి కూల్చివేతల్ని నిర్వహించారు. ఆధునిక యంత్రాలను ఉపయోగించి హైడ్రా అధికారులు సుమారు మూడున్నర నుంచి నాలుగు గంటల పాటు శ్రమించి అక్రమ నిర్మాణాలని కూల్చివేశారు. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి మూడున్నర ఎకరాల్లో n convention సెంటర్ ని నాగార్జున నిర్మించారని ఫిర్యాదు రావడంతో విచారణ నిర్వహించిన అధికారులు అది ఆక్రమిత స్థలంగా తెలుసుకొని పక్కా ఆధారాలతోనే శనివారం తెల్లవారుజామున నుంచే కూల్చివేతను ప్రారంభించి నాలుగు గంటల్లోనే పూర్తి చేశారు. సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలకి సంబంధించిన వివాహ ఫంక్షన్స్ తో పాటు సినిమా రంగానికి చెందిన ప్రోమోలు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, వెడ్డింగ్, ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లకి మాదాపూర్లోని n convention సెంటర్ వేదికగా మారింది. n convention సెంటర్ మొత్తం పది ఎకరాల్లో ఉంది. అందులో రెండు వేల మంది కంటే ఎక్కువగా కూర్చునే వీలుంటుంది. సుమారు నాలుగు వేల మంది వరకు ఫంక్షన్ కి హాజరు కావచ్చు. అలాగే రెండు వందల మందికి పైగా కార్లు పార్కింగ్ చేసుకునే అవకాశం ఉంది. ఇంత విశాలంగా ఉండడంతోనే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు తమ ఫంక్షన్లను ఇక్కడ చేయడానికి ప్లాన్ చేసుకుంటారు. వ్యాపార పరంగా చూసుకుంటే పది ఎకరాల్లోని n convention సెంటర్ మార్కెట్ విలువ వేల కోట్లలో ఉంటుందని గత కొన్ని సంవత్సరాలుగా n convention సెంటర్లో అక్రమ నిర్మాణాలు నిర్మించిన హీరో నాగార్జున వంటి ద్వారా వందల వేల కోట్లు వ్యాపారం చేశారని విమర్శలున్నాయి. ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాను ఏర్పాటు చేసి ఇటువంటి చర్యలను తీసుకోవడం శుభ పరిణామమని స్థానిక ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒకప్పుడు హైదరాబాద్ నగరం చెరువులతో నిండి ఉండేది. కానీ సిటీ అభివృద్ధి పేరుతో నగరంలోని అనేక చెరువులు కబ్జాలకు గురయ్యాయి. ఈ క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నలభై నాలుగు ఏళ్ల నగర పరిధిలో చెరువుల స్థితిపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఓ నివేదిక రూపొందించింది. నివేదికలోని శాటిలైట్ చిత్రాల ఆధారంగా యాభై ఆరు చెరువులకు సంబంధించిన వివరాలను హైడ్రాకు Hyderabad disaster response asset protection agency అందజేసింది. వాస్తవ విస్తరణ, ప్రస్తుత విస్తరణతో కూడిన సమాచారాన్ని ఇచ్చింది. దీని ఆధారంగా కబ్జాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. మాదాపూర్లోని n convention సెంటర్ కూల్చివేతపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. హైడ్రా చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తుందంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా n convention కి సంబంధించిన కూల్చివేతలు చేపట్టడం బాధాకరమన్నారు. కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం చట్టాన్ని ఉల్లంఘించేలా తాము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలిపేందుకు ఈ పోస్టును పెట్టినట్టు వెల్లడించారు నాగార్జున. ఈ భూమి పట్టా భూమి, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం ఇది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసులపై స్టే కూడా మంజూరు చేయబడింది. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్ట విరుద్ధంగా జరిగింది. ఈ రోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు.
కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని. తాజా పరిణామాల వల్ల మేము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే నా ప్రధాన ఉద్దేశం. అధికారులు చేసిన ఈ చట్ట విరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నానని నాగార్జున ఎక్స్ లో పోస్ట్ చేశారు.